మంత్రి గారు చట్టం నాశారు చాలా బాగుంది పేపర్ మీద అక్షరాలు పచ్చగా ఉన్నాయి కానీ స్కూల్ బ్రౌండ్ పరిస్థితి ఏంటి అధ్యక్ష ప్రతి విద్యార్థి ఒక చెట్టు నాటాలి అని రూల్ పెట్టారు సార్ ప్రభుత్వ పడల్లో పిల్లలు కూర్చోడానికే పెంచి ఇక చెట్టు లీడర్ గారిని కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ మీ స్థానాల్లో కూర్చోవాలి సరే అధ్యక్ష ఈ బిల్ చూస్తుంటే మనం పిల్లల్ని సైంటిస్ట్ గా మారుస్తున్నామా లేక మున్సిపాలిటీ అనుమానం దయచేసి అందరూ మెయింటైన్ చేస్తూ సభ గౌరవాన్ని కాపాడండి దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి సెక్షన్ ముప్పై తొమ్మిది ప్రకారం పిల్లలు లీక్ మరియు పవర్ లాక్ బుక్ మెయింటైన్ చేయాలట సెక్షన్ ఇరవై తొమ్మిది ప్రకారం ప్రీ రిజిస్టర్ రాయాలట మారాల ఇవన్నీ చేశాక చదువుకునేది చేత హోంవర్క్ రాసే టైంలో చెత్త లెక్కలు రాసుకోవాలి అధ్యక్ష ఇప్పటికే పుస్తకాల బరువుతో పిల్లల నడుములు విరిగిపోతుంటే ఇప్పుడు ఈ పర్యావరణ రికార్డుల బరువు కూడా వాళ్ళ నెత్తిమిన మంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు నీళ్లు ఆదా చేయడం గుమస్తా అని అనుకుంటే ఈ సభలో మనం వేస్ట్ చేస్తున్న సమయానికి ఎవరు లెక్క రాస్తారు సరే చర్చ ముగిసింది ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఆమోదించడానికి ఆమోదించాలనే ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపల స్పష్టంగా కనిపిస్తుంది మొదటి పాయింట్ స్థలం గురించి చెట్లు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఓడించడం కాదు అధ్యక్ష స్థలం లేని స్కూళ్ళలో లో కుండీల్లో మొక్కలు పట్టికల గార్డెన్స్ పెంచవచ్చు అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం ఉద్దేశం నేలగతడం కాదు పిల్లలు ప్రేమ నాటడం రెండవ ప్రశ్న అన్నారు అధ్యక్ష అధ్యక్ష కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష బాధ్యత గల పౌరుడు పని అది మేము నేర్పిస్తున్న క్లర్క్ పని కాదు వాల్యూస్ చిన్నప్పుడే కరెంట్ విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్ద అయ్యాక దేశ సంపద మిగిలిస్తాడు దాన్ని బరువు అనుకుంటున్నారు మేము శిక్షణ అంటున్నాం పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్టాలి అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడం వచ్చే ఆనందం గొప్పది దయచేసి పిల్లల్ని కేవలం మార్పుల యంత్రాలుగా చూడకండి మనుషులుగా ఎదగండి ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి కాదు ఈ సభ సాంప్రదాయాలకు ఒక విలువని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ రిగణలోకి తీసుకోబడింది ఇప్పుడు క్లాసులపై ఒకటి రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్న వారు అధికం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్లు భాగమయ్యాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష స్థానాలకు వెళ్లి కూర్చోండి ఈ సభ గౌరవాన్ని సాధ్యదాలను కాపాడండి సభ సభ్యులుగా మీరు సభా సభ్యుల కోరుతున్నాను 啊！<Charlie. S 2> <laughs>